నమస్తే, నా పేరు భరద్వాజ్. కొత్త వీడియోలోకి స్వాగతం. హన్మకొండ జిల్లా భీందేవరపల్లి మండలం కొత్తకొండ గ్రామంలో జరిగే Kothakonda Jathara గురించి తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం జనవరిలో సంక్రాంతి పండుగ సమయంలో ఇక్కడ వీరభద్రస్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఈ ఆలయం యొక్క చరిత్ర చూసుకుంటే 1410లో కాకతీయుల కాలంలో శ్రీ మల్లికార్జున పండితుని మనవడైన కేదారి పండితుడు ప్రతిష్ఠించినట్టు చారిత్రక ఆధారాలు ఉన్నట్టు తెలుస్తోంది. ఈ ఆలయం వెనుక భాగమున కొండపై ఉన్న కోటలో ఈ ఆలయం వెనుక వైపు ఉన్న ఎత్తైన కొండల మధ్యలో ఆలయం ఉంది. ఈ ఆలయం చుట్టూ కోట నిర్మించబడి ఉంది. ఇది కాకతీయుల నాటిది. 17వ శతాబ్దంలో వీరభద్రస్వామిని ఆ కొండపై నుంచి కిందకు తీసుకొచ్చి కింది ఆలయంలో ప్రతిష్ఠించినట్టు చరిత్ర. ఈ కొత్తకొండ జాతరకి తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి కూడా చాలామంది భక్తులు వస్తారు. ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా భక్తులు గుమ్మడికాయలు, బంగారు కోరమీసాలు, కోడె మొక్కులు సమర్పించుకుంటారు ఇక్కడ. నా ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.